నేను రెండే రెండు నిమిషాలు మాట్లాడతాను మీతోటి. లాస్ట్ ఇయరు మన రిజల్ట్ మీకు తెలుసు. మీ అందరి కష్టం వలన ఆ రిజల్ట్ తీసుకొని రాగలిగాము. దానికంటే ఈ సంవత్సరం ఎక్కువ కష్టపడి మంచి రిజల్ట్ తీసుకుని వచ్చేసి మన క్యాంపస్ల యొక్క పేరు ప్రతిష్టల్ని ఒంగోలు టౌన్లో నిలబెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫోకస్ చేయాలి. ఆ ఫోకస్ చేసే కాన్సన్ట్రేషనే మెయిన్ పవర్ అన్నమాట. ఈ పవర్ ఎందుకు అవసరం అంటే మనందరం we are living in a digital world. ఇవాళ మనం ఇరవై సంవత్సరాల క్రితం వేరు, పది సంవత్సరాల క్రితం వేరు, ఇవాళ వేరు. ఇవాళ డిజిటల్ వరల్డ్లో ఉన్నాం మనం. మొన్న ఈ మధ్య హాస్టల్ క్యాంపస్కి డే స్కాలర్ క్యాంపస్కి మధ్య ఏమిటండి డిఫరెన్స్ ఏంది క్రెడిట్స్ అండ్ మార్క్స్ అని చెప్పి ఒక చిన్న రీసెర్చ్ చేయమంటే అవి చెప్పకూడదు బయటికి, రీసెర్చ్ చేసి గమనించాం. పొద్దున్నే లేవగానే ఫస్ట్ థింగ్ మొబైల్ ఫోన్ ఎవరు చూస్తామంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ చేయక్కర్లా, నైంటీ ఎయిట్ పర్సెంట్ టీనేజర్స్ అందరూ, ప్రపంచంలో అయితే మిలియన్స్ టీనేజర్స్ అందరూ కూడా ఫస్ట్ చేసే పని ఫోన్ని చూడటం. ఆ ఫోన్ చూసిన తర్వాత చిన్నగా, అంటే ఫోన్ అంటే టెక్నాలజీ డెవలప్ అయింది కాబట్టి ఫోన్ తోటి వాళ్ళు ఇక్కడ కూర్చొని కెనడాలో ఉన్న వాళ్ళతో మాట్లాడచ్చు, అలానే కేరళలో ఉన్న వాళ్ళతో మాట్లాడచ్చు, ఫోన్లోనే ఏదైనా ఆర్డర్ పెట్టచ్చు, ఫోన్లో బిజినెస్ చేయొచ్చు. అలాంటి ఫోన్లో ఉన్న యాప్స్లో అలవాటు పడి ఈ స్క్రోలింగ్ చేసుకుంటూ ఉంటే టైము రోజుకి నాలుగు గంటలు వేస్ట్ అవుతుంది. అంటే సంవత్సరంలో అరవై రోజులు. టీనేజర్కి ఒక ఇయర్లో అరవై రోజులు అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట లైఫ్లో. వాళ్ళ ఫ్యూచర్ని డిజైన్ చేసుకు.
టీసీఎస్కి వెళ్ళారు, హైదరాబాద్లోనే, ఎక్కడో కాదు. ఈ ఐదుగురు ఒకే క్యాంపస్ నుంచి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ జనరల్ అన్ని రకాల టెస్టులు చేస్తారు. అతనికి ఏమన్నా మెడికల్గా ఏదన్నా సపోర్ట్ కావాలా, లేకపోతే పేరెంట్స్ యొక్క డీటెయిల్స్ అన్నీ తీసుకున్న తర్వాత సీట్లోకి వెళ్ళి కూర్చున్నాడు. ఐదుగురు కూర్చున్నారు.
కూర్చున్న తర్వాత అక్కడ ఇన్ఫర్మేషన్ బ్రోచర్ అని ఒక ఒక లైన్ ఉంటుంది. టీసీఎస్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి కంపెనీ యొక్క డీటెయిల్స్, ఆ వెనక ఇంట్రెస్ట్ లేకపోతే రామకృష్ణ గారు ఆ వెనక వాళ్ళని అట్టించాడు క్యాంపస్లో పంపించేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వింటారు. ఇన్ఫర్మేషన్ బ్రోచర్ అంటే కంపెనీ గురించి నీ రోల్స్, నీ రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉండాలనేది ఇస్తారు. ఎందుకు ఇస్తారు అంటే నువ్వు కొత్తగా వచ్చావు కంపెనీలోకి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో కొత్తగా వచ్చావు, ఇప్పుడు వరకు నువ్వు కాలేజీలో ఉన్నావు. కాలేజీ అంటే it's different, అల్లచిల్లరగా ఉండొచ్చు, లేకపోతే గోల్ చేయొచ్చు, లేకపోతే వెళ్ళేవాడిని వచ్చేవాళ్ళని కలియచ్చు, లేకపోతే ఇంకేదో ఇంకేదో చేయ. ఆ స్థాయిలో జరిగే ఇంపాక్ట్ ఎలా ఉంటుందో, లైఫ్ మీద ఎంత ఇంపాక్ట్ పడుతుంది అనేది ఎగ్జాంపుల్ ఇది. ఇలాంటి ఒక రెండు పేజీలు ఉన్న ఇన్ఫర్మేషన్ బ్రోచరు ఆ కొత్తగా జాయిన్ అయిన టేబుల్ వాళ్ళ మీద పెట్టారు ఎదురుగా. వాడి నేమ్తో సహా రాసి ఇట్లా ఇట్లా ఉంటుంది కంపెనీ, నైట్ షిఫ్ట్ అయితే ఇలా ఉంటుంది, డే షిఫ్ట్ అయితే ఇలా ఉంటుంది, క్యాఫెటేరియాకి అయితే ఈ టైం ఈ టైంకి వెళ్ళాలి, లంచ్ అయితే ఈ టైంకి ఈ టైంకి వెళ్ళాలి, ఇంత పే చేయాలి, ఇదైతే ఫ్రీ ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎంత రూపాయి ఎంతో లంచ్కి పే చేయాలి, ఇవన్నీ ఉంటాయి. అంటే మొత్తం ఊరికే ఫ్రీగా ఇవ్వకుండా వన్ రూపీ ఏదో ఛార్జెస్ ఉంటాయి. అవన్నీ పెట్టారు తెలియదు కాబట్టి. అంటే అక్కడి నుంచి వాడు ఆఫీసులో కూర్చున్న చైర్ దగ్గర నుంచి ఎటు వెళ్ళాలన్నా, ఏ మూమెంట్ ఎటు నుంచి వెళ్ళాలన్నా సరే ఆ క్యాంపస్లో, క్యాంపస్ అంటే it's a it's a big campus, ముప్పై ఫ్లోర్లు ఉన్న టీసీఎస్ క్యాంపస్ అది, ముప్పై ఫ్లోర్లు. వీళ్ళున్న ఫ్లోర్లు ఫిఫ్టీన్త్ ఫ్లోర్. ఆ పై ఫ్లోర్లో ఒకటి ఉంటుంది, ఆ పై ఫ్లోర్లో ఒకటి ఉంటుంది, క్యాఫ్టేరియా ఒక ఫ్లోర్లో ఉంటుంది. ఇవన్నీ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇలాంటి ఒక పేజీలో పెట్టిస్తే ఆటకాయతనంగా అందులో ఒక ఇద్దరు దాన్ని చించేసి అక్కడే పెట్టారు. ఆటగాతనం అంటే మనకు ఒక పేపర్ కనిపించగానే చించడం అనేది ఒక స్టైల్ అనుకుంటారేమో దాన్ని. మరి అది స్టైలో లేకపోతే గొప్పగా ఫీల్ అవుతారో, లేకపోతే దానివల్ల నేనేదో గొప్ప ఘనకార్యం చేసామని ఫీల్ అవుతారో అర్థం కాలేదు. కానీ వాళ్ళు కూడా ఐదుగురిలో ఇద్దరు ఆ పేపర్లను చించేసి that is information, what to do what not to do, that is the information వచ్చారు.
బ్యాటరీ అయిపోయింది.
అది ఇస్తే చించేసి ఒకడేమో టేబుల్ మీద పెట్టాడు, ఇంకొకడేమో డస్ట్బిన్లో వేసాడు. సీసీ కెమెరాస్ ఉంటాయి, they are observing ఇది ప్రతి యాక్టివిటీ. వీళ్ళ ప్రాజెక్ట్ మేనేజర్ ఎవడైతే ఉంటాడో వాడు అబ్జర్వ్ చేస్తాడు. ఒక ప్లేస్మెంట్కి సెలెక్ట్ అవ్వాలి అంటే ఒక కంపెనీ వాడు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవాలంటే డయాస్ మీదకి వచ్చేటప్పుడు నీ నడక చూస్తాడు, డయాస్ మీదకి వచ్చిన తర్వాత నీ బాడీ లాంగ్వేజ్ చూస్తాడు, మాట్లాడేటప్పుడు నీలో ఉన్న టాలెంట్ చూస్తాడు, కాన్ఫిడెన్స్ లెవెల్ చూస్తాడు.
వాడు ఏదైతే చెప్తున్నాడో అది వింటున్నావో లేదని కమిట్మెంట్ చూస్తాడు. ఇన్ని చూస్తే కానీ జాబులు రావు. నాకు జాబ్ వద్దండి, నేను ఏదో చేసి బతుకుతానులేండి, ఏదో పదివేలకు పదివేలకు నేను లైఫ్ వెళ్ళిపోద్దని అనుకుంటే, వెనకాల కూర్చున్న వాళ్ళలాగా అనుకుంటే కనుక అసలు ఈ మీటింగే అనవసరం. ఈరోజు ఈ మీటింగ్ ఇక్కడ దాకా చైతన్య కాలేజీకి రావటం అంటే మేము ఈ మీటింగ్ పెట్టేదే పిల్లల భవిష్యత్తు కోసం. మీకు ఒక రెండు మూడు ఎగ్జాంపుల్స్ చెప్తాను. స్టూడెంట్స్ యొక్క మోటివేషన్ ఎలా ఉంటుంది, స్టూడెంట్స్ లైఫ్లో ఎలా మారిపోతుంది, ఎలా
కి శ్రీ చైతన్య ఒంగోలులో ఉన్న శ్రీ చైతన్య క్యాంపస్ వేదికగా తీసుకోవడం జరిగింది. ఇక్కడున్న ప్రిన్సిపల్ గారు కానివ్వండి, మిగతా అధ్యాపక బృందం కానివ్వండి, వీళ్ళందరూ కూడా చాలా మనస్ఫూర్తిగా ఇలాంటి పిల్లలకి అవగాహన కల్పించడంలో శ్రీ చైతన్య ఎప్పుడు కూడా ముందే ఉంటుంది. వాళ్ళ భవిష్యత్తుని మార్చడానికి శ్రీ చైతన్య ఎప్పుడు కూడా ముందడుగేస్తుంది. అలాంటి శ్రీ చైతన్యాలు ఈరోజు మన ప్రిన్సిపల్ గారు వాళ్ళందరి మధ్యన స్టూడెంట్స్కి ఈ అవగాహన సదస్సు ఇవ్వడం జరిగింది. రీసెంట్గా కేఎల్ యూనివర్సిటీలో చదివిన విద్యార్థి డెబ్బై ఐదు లక్షల ప్యాకేజీకి ఏ విధంగా వెళ్ళగలిగాడు, యాపిల్ లాంటి ప్రముఖ టెక్ కంపెనీలో ఏ విధంగా జాయిన్ అవ్వగలిగాడు, అతని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఒక సాదా సీదాగా ఉండే వ్యక్తి డెబ్బై ఐదు లక్షల ప్యాకేజీకి ఎలా వెళ్ళగలిగాడు, మిగతా యాభై లక్షలు, అరవై లక్షలు, ముప్పై ఐదు లక్షలు వేరే ఫారిన్ కంట్రీస్లో మంచి మంచి ప్యాకేజీ స్టూడెంట్స్ ఎలా వెళ్ళగలుగుతున్నారు, చిన్న జీతాలుకి సెటిల్ అవ్వటం వల్ల వచ్చే ఇబ్బందులు, పెద్ద జీతాలకు వెళ్ళడానికి చేయాల్సిన కృషి, వీటన్నిటి మీద పిల్లలకి అవగాహన కల్పించాము. కోర్సు తీసుకునే కోర్సు మీద అవగాహన కల్పించాము. ఇవన్నీ కూడా రేపు భవిష్యత్తులో పిల్లలకి విద్యతో పాటు డిసిప్లిను, డెడికేషను ఇవన్నీ ఉంటే ఉద్యోగం వచ్చిన ఉద్యోగాన్ని ఎలా నిలుపుకోవాలి, ఉద్యోగం తెచ్చుకోవడానికి మనం ఎంత కృషి చేయాలి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీసు, కుటుంబ బాధ్యతలు ఇవన్నీ కూడా స్టూడెంట్స్కి తెలియాలనే ఉద్దేశంతో ఒక మంచి అవగాహన సదస్సుకి అవకాశం ఇచ్చినటువంటి శ్రీ చైతన్య యాజమాన్యానికి మరొకసారి కేఎల్ యూనివర్సిటీ నుంచి అభినందనలు తెలుపుకుంటున్నాము. ఇవి చాలా ఇంపార్టెంట్. ప్లేస్మెంట్ రావటం అనేది ఇంజనీరింగ్ చదివిన తర్వాత ఖాళీగా ఉండకుండా పదివేలకి పదిహేను వేలకి ఉద్యోగాలు చేయకుండా మంచి ప్యాకేజీలో ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా నేర్చుకుంటే మనకి ఆ స్కిల్లింగ్ అనేది, కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి, సబ్జెక్ట్ అనేది ఎలా చదువుకోవాలి, మూడో సంవత్సరం తర్వాత నాలుగో సంవత్సరం వెళ్ళంగానే ప్లేస్మెంట్తో ఇంటర్న్షిప్ చేయటం, ఇంటర్న్షిప్ అయిపోయిన తర్వాత రెగ్యులర్ ప్లేస్మెంట్ రావటం, వాటన్నిటి మీద స్టూడెంట్స్కి అవగాహన కల్పించాము. ఇలాంటివి స్టూడెంట్స్కి వాళ్ళ కెరీర్లో అంటే ఇంటర్మీడియట్ లెవెల్లో స్థాయిలో వాళ్ళకి ఎక్కువ అర్థం కాకపోవచ్చు, కానీ వాళ్ళ భవిష్యత్తుకు మాత్రం ఇది ఒక మంచి భరోసా లాంటిది. వాళ్ళకి అదే విధంగా వాళ్ళకి అవగాహన వచ్చే విధంగా ఈ సదస్సు జరిగినందుకు మా చైతన్య కాలేజ్ ప్రిన్సిపల్ గారు మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నమస్కారం.
గౌరవ మిత్రులందరికీ మా కాలేజీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే స్టూడెంట్ యొక్క లైఫ్ని తీర్చిదిద్దడంలో సహాయపడేది మంచి ఇన్స్టిట్యూట్స్. అందుట్లో బెస్ట్ యూనివర్సిటీగా కేఎల్ యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్లో వన్ ఆఫ్ the best యూనివర్సిటీగా ఉన్నది కాబట్టి మా మేనేజ్మెంటు సహ సహకారంతో మేము వీళ్ళకి కోఆపరేట్ చేయడం అనేది ప్రతి సంవత్సరం జరుగుతుంది. అయితే అన్ఫార్చునేట్లీ ఈరోజు ఇంకొక హాఫ్ అన్ అవర్ ముందు స్టార్ట్ అయినట్టయితే అది గ్రాండ్ సక్సెస్ అయ్యేది. వరుణుడు మాకు దెబ్బ కొట్టాడు. ప్రతిరోజు వర్షం పడుతూనే ఉంది, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఈరోజు వస్తుందని, కానీ జరిగిపోయింది జరిగిపోయింది డ్యామేజ్. ఇలా వీళ్ళు వచ్చేసి మాకు మా పిల్లల్ని మోటివేట్ చేసి వాళ్ళలో ఎడ్యుకేషన్ పట్ల కొంచెమైనా ఇంట్రెస్ట్ని క్రియేట్ చేయడానికి క్రియేట్ చేయగలిగినందుకు మేము మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you very much, thank you.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D, pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D, general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక, Ongole. Phone zero eight five nine two double six double seven double eight.